Hi friends, welcome back to TeluguThoughts channel. నేను మీ శ్యామన్మల. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోతున్న వీడియో ఏ ఆలయానికో మరే క్షేత్రానికో సంబంధించిన వీడియో కాదు. ఇది కేవలం ఆధ్యాత్మిక విజ్ఞానానికి సంబంధించిన వీడియో. మన సనాతన ధర్మానికి పట్టుగొమ్మల్లా మనల్ని దైవతత్వాన్ని అర్థం చేసుకునేందుకు ప్రేరేపించే ఆలయాల గొప్ప చరిత్రను, మహత్యాన్ని, వైభవాన్ని నా వీడియోల ద్వారా చూపిస్తూ నేను చేస్తున్న ప్రయత్నాన్ని ఇప్పటి వరకు మీరంతా ఆదరిస్తూ వచ్చారు. ఇకపై కూడా ఆ ప్రయత్నం అలాగే కొనసాగుతుంది. అయితే మీకు మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను, విశేషాలను అందించేందుకు మన TeluguThoughts ఛానల్లో మరో సెగ్మెంట్ ప్రారంభిస్తున్నాను. ఆ సెగ్మెంట్ పేరు Ananta Jnanam. వీలైనంత వరకు ప్రతి వారం విడుదలయ్యే మన Ananta Jnanam వీడియో కొత్త విషయాలను చెప్పే ప్రయత్నం చేస్తుంది. మీకు ఈ సెగ్మెంట్ నచ్చినట్లయితే దయచేసి లైక్ కొట్టండి, మరికొందరికి Share చేయండి. మీరు Comment పెడితే మరింత సంతోషిస్తాను. ధన్యవాదాలు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరెప్పుడైనా శివలింగం ఆకారం పైన బోలుగా ఎందుకు ఉంటుంది ఆలోచించారా? వీలైనన్నిసార్లు శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారో, దాని వెనుక ఉన్న శాస్త్రీయ కోణం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేశారా? అభిషేక జలం బయటికి వెళ్ళే చోటు నుంచి ప్రదక్షిణ చేయవద్దు అని ఎందుకంటారో తెలుసా? పరమశివుడిని గరళకంఠుడు అని పిలవడానికి కారణం వేరే కూడా ఉందా? అయితే ఏంటా కారణం? లయకారుడు అని మహాదేవుడిని పిలవడానికి మనకెవరికీ తెలియని రహస్యం ఉందా? శివలింగాన్ని బిల్వపత్రాలతో, మందార పుష్పాలతో అలంకరించడం వెనుక ఒక ప్రళయాన్ని తప్పించే కారణం ఉందా? అదేంటి? ఇదిగో ఈ ఎపిసోడ్లో ఈ విషయాలన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, చాలాసార్లు మన సనాతన ధర్మాన్ని అపహాస్యం చేసే ప్రయత్నాలు జరుగుతుంటాయి. శివలింగానికి అభిషేకం చేయడం మూర్ఖత్వం అంటారు. పాలు, నీరు, తేనె వంటి పదార్థాలను వృధా చేస్తున్నారంటూ మన సనాతన ధర్మాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్న కొందరు ఆరోపణలు చేస్తుంటారు. అంతెందుకు, కొన్ని సినిమాల్లో దీన్ని ఒక మూర్ఖపు పనిగా చిత్రీకరించారు కూడా. దానికి మన వాళ్ళు చప్పట్లు కొట్టడం కూడా చూసాం. అయితే సనాతన ధర్మ వ్యతిరేకులకు చివరికి మనలో కూడా చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. అభిషేకాలు, పూజలు, మంత్రాలు ఇవన్నీ కొన్ని యుగాల నుంచి మన ధర్మంలో కొనసాగుతూ వస్తున్నవి. ఇప్పుడు మనం పాటిస్తున్న ప్రతి ఆచారానికి తప్పకుండా ఒక కారణం ఉంది, శాస్త్రీయ దృక్పథం ఉంది. మన మహర్షులు, పూర్వీకులు ఎంతో తపస్సు చేసి, పరిశోధన చేసి ఇవన్నీ ప్రవేశపెట్టారు. ఇప్పుడు మనం శివలింగం అభిషేకం గురించిన విషయాలు మాట్లాడుకుందాం.
నిజంగా చెప్పాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం మిమ్మల్ని ఖచ్చితంగా షాక్కు గురిచేస్తుంది. ఈ విషయం గురించి మాట్లాడే ముందు మీరెప్పుడైనా బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్ ఫోటోను చూసారా? అయితే ఇదిగో చూడండి. మీరు సరిగ్గా గమనించండి. ఈ రీసెర్చ్ సెంటర్లోని అణురియాక్టర్ను చూస్తే మీకేం గుర్తొస్తుంది? అది సేమ్ శివలింగంలా కనిపిస్తుందా లేదా? ఎస్ ఫ్రెండ్స్, సైంటిఫిక్గా చూస్తే రియాక్టర్లో విడుదలయ్యే శక్తి చాలా అపారంగా ఉంటుంది. ఆ సమయంలో ఆ రియాక్టర్లో ఏవైనా మూలలు, కొసలు అంటే కొనదేలిన భాగాలు వంటివి ఉంటే ఆ శక్తి మొత్తం అక్కడే నిలిచిపోయి రియాక్టర్ పేలుడుకు కారణమవుతుంది. అలా జరగకూడదు అంటే ఇలాంటి గుండ్రటి ఆకారం ఉండడమే కరెక్ట్. అయితే మీరు ఇప్పుడు ఆలోచించవచ్చు, న్యూక్లియర్ రియాక్టర్ శివలింగం ఆకారంలో ఉంది అంతే కదా, దానికే శివలింగాన్ని అణురియాక్టర్తో ముడిపెట్టాలా అని అనుకోవచ్చు. అయితే షాకింగ్ విషయం ఏమిటంటే భారతదేశంలోని జ్యోతిర్లింగ క్షేత్రాలన్నీ రేడియో యాక్టివ్ ప్లేసెస్ అంటే అణుధార్మికత ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు దగ్గరలోనే ఉన్నాయి. అవును, మీరు సరిగ్గానే విన్నారు. జ్యోతిర్లింగ క్షేత్రాల సమీపంలోనే భారీ రేడియేషన్ను గుర్తించారు. ఇప్పుడు ఇక్కడ ఉదయించే ప్రశ్న ఏమిటంటే, అణుధార్మికత ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు దగ్గరలో జ్యోతిర్లింగ క్షేత్రాలు ఉండడం యాదృచ్ఛికమా, లేక ఈ విషయాన్ని మన పూర్వీకులు ఎప్పుడో ఊహించారా? ఇక్కడ మనం మరో విషయం కూడా తెలుసుకోవాలి. న్యూక్లియర్ రియాక్టర్లు విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి, భారీ సైజులో ఉండే ఓడలను నడపడానికి ఉపయోగిస్తారు. రియాక్టర్లు ఎలా పనిచేస్తాయంటే భారీ స్థాయిలో శక్తిని ఉత్పత్తి చేయడానికి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. అవి ఒకటి పరమాణు విచ్ఛిత్తి లేదా పరమాణు సంలీనం. ఈ రెండు పద్ధతుల్లోనూ న్యూట్రాన్లను విడిపోయేలా చేయడం లేదా చెల్లాచెదురు చేయడం ద్వారా తీవ్ర ప్రకంపనలు పుడతాయి. అవి కేంద్రకాన్ని భారీ పేలుడుకు గురయ్యేలా చేస్తాయి. అప్పుడు విడుదలయ్యే శక్తి అపారం. అణుబాంబులు వేస్తే ఎంత ప్రళయమో మీకు తెలుసు కదా. సరే, ఈ విషయం గురించి మరెప్పుడైనా మాట్లాడుకుందాం. అయితే పరమాణువులో ఏమేమి ఉంటాయో మీకు తెలుసా? కేంద్రకం, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు. ఇందులో శక్తి ఉత్పత్తి చర్యలకు కీలక కారణమయ్యే న్యూట్రాన్లే మన పరమశివుడు. అర్థం కాలేదు కదా, ఇంకొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. మన మహర్షులు మన వేద విజ్ఞానం ఈ విశ్వంలోని శక్తిపై ఎప్పుడో పరిశోధించి వాటిని మనకు సులువుగా అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించారు. కొత్త సృష్టికి కారణమయ్యే ఎలక్ట్రాన్లు మన సృష్టికర్త బ్రహ్మకు ప్రతిరూపంగా, పరమాణువును స్థిరత్వంగా ఉంచే ప్రోటాన్లను విష్ణువుకు ప్రతిరూపంగా, ఇక ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉండి ఏదైనా వ్యతిరేక చర్య జరిగినప్పుడు తీవ్ర ప్రళయానికి కారణమయ్యే న్యూట్రాన్లను పరమేశ్వరుడికి ప్రతిరూపంగా ప్రకటించారు. ఇప్పుడు మీకు కొంచెం విషయం అర్థమైందనుకుంటాను. ఇక శివలింగం విషయానికి వద్దాం. నిజానికి శివలింగం కేవలం ఈశ్వరుడికి మాత్రమే గుర్తుగా అనుకుంటారు, కానీ అది తప్పు. లింగంలో పానవట్టం కింద ఉండే భాగాన్ని బ్రహ్మ భాగం అంటారు. మధ్యలో ఉండే పానవట్టాన్ని విష్ణు భాగం అంటారు. పైన మనం పూజించే లింగం భాగాన్ని Shiva భాగం అంటారు.
ఇప్పుడు జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఉండే శివలింగాలు అణురియాక్టర్ల వంటివి అన్నమాట. తీవ్రమైన ఉష్ణం అంటే రేడియేషన్ ఆ శివలింగాల నుంచి విడుదలవుతూ ఉంటుంది. న్యూక్లియర్ రియాక్టర్లలో ఉత్పన్నమయ్యే వేడిని తగ్గించేందుకే వాటిని ఎక్కువగా సముద్రాలు లేదా నదుల దగ్గర ప్రాంతాల్లో నిర్మిస్తారు. ఆ నీటిని ఆయా ప్లాంట్లలో శీతలీకరణ కోసం వాడతారు. ఇక మీరు ఎప్పుడైనా న్యూక్లియర్ రియాక్టర్ ప్లాంట్లను చూస్తే అవి మీకు శివలింగం రూపంలో కనిపిస్తాయి. ఎందుకంటే పరమాణువులో జరిగే చర్యల కారణంగా వెలువడే ఉష్ణాన్ని తట్టుకోవాలంటే లేదంటే ప్రమాద తీవ్రతను తగ్గించాలంటే లింగాకారాన్ని మించిన డిజైన్ లేదు కాబట్టి. ఇప్పుడు శివలింగాల విషయానికి వద్దాం. ప్రతి శివాలయంలో మనం శివలింగంపై బొట్టు బొట్టుగా నీరు పడే ఏర్పాటు చేస్తారు. ఎందుకు అంటే ఇదే అర్థం, ఆ లింగం నుంచి ఉత్పన్నమయ్యే వేడిని నియంత్రించేందుకు. ఇక శివలింగంపై మనం భక్తితో సమర్పించే బిల్వపత్రాలు, మందార పూలు వంటివి రేడియేషన్ను శోషించుకునేవి. అందుకే మన పూర్వీకులు ఇలాంటి సాంప్రదాయాన్ని పెట్టారు. ఇక శివరాత్రి, కార్తీక మాసం వంటి ప్రత్యేక రోజుల్లో పంచామృతాలతో పాటు వివిధ పదార్థాలతో శివలింగాన్ని అభిషేకిస్తుంటారు. ఎందుకంటే ఆయా రోజుల్లో వాతావరణంతో పాటు భూమిలో జరిగే మార్పులతో పరమాణువులు వివిధ రకాల ఒత్తిడికి గురవుతుంటాయి. వాటిని మరింత ఎక్కువగా చల్లబరచడం కోసం వివిధ రకాల పదార్థాలతో శివలింగాలను అభిషేకిస్తుంటారు. అంతే తప్ప వాటిని వృధా చేయడం కాదు. ఇక Shiva ని లయకారుడు అంటారు. ఆయనకు కోపం వస్తే ప్రళయమే, సర్వం నాశనమే. ఎప్పుడూ తీవ్రమైన ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉన్న న్యూట్రాన్లను నియంత్రిస్తుంటాడు పరమశివుడు. అందుకే ఆయన గరళకంఠుడు అయ్యాడు. ఆ వేడిని తగ్గించేందుకే గంగమ్మ ఆయన నెత్తిపై నిరంతరం పారుతూ ఉంటుంది. చల్లదనానికి మారుపేరైన చంద్రుడు ఆయన శిగలో ఉంటాడు. అంతెందుకు, జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వరుడు కొలువైన వారణాసిలో ప్రవహిస్తున్న గంగానదిలో రేడియేషన్ ఆనవాళ్లను గుర్తించారు కూడా. ఇంతకు మించిన రుజువేం కావాలి ఆ శివయ్యలో దాగున్న శక్తి గురించి చెప్పడానికి? ఇక శక్తికి ప్రతిరూపమైన కేంద్రకం గురించి చెప్పాలంటే మరో పెద్ద వీడియో అవుతుంది. ఆ విషయం గురించి మరెప్పుడైనా మాట్లాడుకుందాం. ఇలా శివలింగంలోని వేడిని చల్లబరిచిన నీటిలో కొద్దో గొప్ప రేడియేషన్ కారక కణాలు కలిసిపోతాయి. అందుకే కొన్ని శైవ క్షేత్రాల్లో అభిషేకం చేసిన నీటిని తాకనివ్వరు. తాకడం కాదు, ఆ నీటికి దగ్గరగా కూడా వెళ్ళొద్దంటారు. మీరు చాలా చోట్ల చూసి ఉంటారు, శివలింగాన్ని అభిషేకం చేసిన నీరు ఒకవైపు నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ బయటకు వెళ్ళే చోటు నుంచి ప్రదక్షిణ చేయడానికి అనుమతించరు. అంటే అభిషేక జలం బయటికి వచ్చే స్థలాన్ని దాటకుండా ప్రదక్షిణ చేస్తారు. దీన్నే సోమసూత్ర ప్రదక్షిణ అంటారు. ఇది కూడా మనపై రేడియేషన్ ప్రభావం పడకుండా ఉండడానికే. కానీ కొందరుంటారు, అసలు విషయమే తెలుసుకోకుండా, దానికి సంబంధించిన పరిశోధన చేయకుండా, తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా కేవలం గుడ్డిగా ఇదంతా ట్రాష్ అని కొట్టిపడేసే ప్రబుద్ధులు మన దేశంలోనే. ఆ మాటకొస్తే మన సనాతన ధర్మాన్ని పాటించే వారిలో కూడా కొందరున్నారు. అయితే అదే సమయంలో పాశ్చాత్యులు మాత్రం ఇప్పుడిప్పుడే మన Vedas, మన మహర్షుల గొప్పతనాన్ని గుర్తిస్తున్నారు.
హిగ్స్ బోసాన్ అని పిలిచే దైవకణం ఉనికి తెలుసుకోవడం కోసం లార్జ్ హాడ్రన్ కొలైడర్ అనే పేరుతో ఒక పెద్ద ప్రయోగం జరిగింది. ప్రపంచంలోనే ఒక అతిపెద్ద భౌతిక శాస్త్ర ప్రయోగం ఇది. ప్రపంచవ్యాప్తంగా అత్యంత పేరుగాంచిన ఫిజిక్స్ సైంటిస్టులు ఈ ప్రయోగంలో పాలు పంచుకున్నారు. అంత పెద్ద ప్రయోగానికి ప్రధాన కార్యాలయం పేరు సెర్న్. ఈ సెర్న్ స్విట్జర్లాండ్ జెనీవాలో ఉంది. ఈ సెర్న్ ప్రధాన కార్యాలయం ప్రవేశ ద్వారం వద్ద ఒక అతిపెద్ద నటరాజ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకు అంటే పరమాణు శక్తికి Shiva కి ఉన్న సంబంధాన్ని ఆ శాస్త్రవేత్తలు అర్థం చేసుకున్నారు కాబట్టే నటరాజ విగ్రహాన్ని అక్కడ పెట్టారు. ఇది చాలదా పరమశివుడి శక్తిని మన పూర్వీకులు మహర్షులు అంచనా వేసినట్లుగా మనం వేయలేకపోతున్నామని తెలియడానికి? అంతా ట్రాష్ అని కొట్టిపడేసే గుడ్డి మూర్ఖపు వితండవాదుల ట్రాప్లోకి వెళ్ళకండి. అలా అని ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మమని నేను చెప్పడం లేదు. ఎందుకంటే మన సనాతన ధర్మం చెప్పిన మరో సూత్రం సత్యమే దైవం. ఆ సత్యం ఏమిటో తెలిసేదాకా పరిశోధనలు సాగనీయండి. మన యుగాల ధర్మాన్ని పరిశోధనలు అనే కొలిమిలో మరింత కాలనీయండి. అప్పుడే మన ధర్మం యొక్క పవిత్రత మరింత గొప్పగా ప్రకాశిస్తుంది జ్యోతిర్లింగంలాగా. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఓం నమః శివాయ. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? అయితే Share చేసి లైక్ కొట్టి ఓం నమః శివాయ అనే Comment పెట్టి మీ సమ్మతిని తెలియజేయండి. అన్నట్లు ఫ్రెండ్స్, నా ఈ ఆధ్యాత్మిక యజ్ఞానికి మీ వంతు మద్దతు ఇవ్వాలనుకుంటే మొబైల్లో మీరు చూసే వీడియో కింద Thanks Button ఉంటుంది. ఆ బటన్ను ఉపయోగించుకోవచ్చు. సైనింగ్ ఆఫ్, మీ శ్యామ్ అనుమాల.